అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు విజయలక్ష్మి. మాది వనిత మైత్రి పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ అండి, కరీంనగర్ మాది. ఆ, ఆ, ఇందులో భాగంగా మేము హెచ్ఐవి మీద మేము పనిచేస్తున్నామండి. అందులో భాగంగా మా కమ్యూనిటీ మెంబర్లు చాలా మంది వెనుకబడి ఉన్నారు, ఒంటరి మహిళలు కూడా చాలా మంది వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్స్ కొంత డబ్బుతో కూడుకున్నది కాబట్టి ఎక్కడ లేవు. కాబట్టి మాకు మంచి అవకాశం ఇప్పుడు వచ్చినందుకు కొంత ఫండ్ డొనేట్ చేసుకొని మేము ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్. నేను ఆ, తెలంగాణ స్టేట్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. C nineteen R M K P grant project కింద స్వాతి మహిళా సంఘ బెంగళూరు వారి ఆధ్వర్యంలో సాతి సహకారంతో తారస్ వేదికగా భారతదేశంలోని ఆరు రాష్ట్రాలలో అరవై ఎనిమిది స్వచ్ఛంద సంస్థలు, సిబిఓలు, కమ్యూనిటీ బేస్డ్ ఆర్గనైజేషన్స్ ఏవైతున్నాయో ఈ రోజున స్వయం శక్తి అనే కార్యక్రమాన్ని ఆ, ప్రారంభించడం జరిగింది. ఈ స్వయం శక్తి కార్యక్రమం అంటే ఏమిటి అని అంటే అమ్మా, ఈ అరవై ఎనిమిది సిబిఓలకు భవిష్యత్తులో నిరుపేద నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి మహిళలకు, అదేవిధంగా వారి పిల్లల యొక్క చదువుకు, ఆ కుటుంబ అభివృద్ధికి జీవనోపాధులు కల్పించడానికి ఈ స్వయం శక్తి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా సంస్థలకు ఎటువంటి ప్రాజెక్టులు ఉన్నా లేకున్నా కూడా రాబోయే రోజుల్లో మా అవసరాలను మేము, మా కమ్యూనిటీ సభ్యుల అవసరాలను మేము మా సంస్థల ఆధ్వర్యంలో తీర్చాలనేది మా యొక్క ప్రధాన ఉద్దేశము. అదేవిధంగా కమ్యూనిటీ సభ్యుల యొక్క పిల్లల యొక్క చదువుకు, తర్వాత వారికి న్యూట్రిషన్ సపోర్ట్, మెరుగైనటువంటి జీవనం కొనసాగించడానికి జీవనోపాధులు, అడోలసెంట్ గర్ల్స్ కావచ్చు, ఆ కుటుంబంలో యుక్త వయస్సులో ఉన్న వాళ్లకు కుట్టు మిషన్స్ కావచ్చు, తర్వాత వాళ్లకు మగ్గం వర్క్ కావచ్చు, ప్రభుత్వ ప్రభుత్వేతర వ్యక్తుల యొక్క సహాయ సహకారాలతోని మరి ఈ సంస్థలను ఆ, వారికి సహాయం చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరము దయా హృదయులైనటువంటి ప్రతి ఒక్కరికి ఉంది. మీరు చేసేటువంటి ఈ సేవ దయచేసి అందరూ కూడా గమనించాలి. ఈ సంస్థలకు మీరు ఇచ్చేటువంటి ప్రతి ఒక్క పైసా చాలా విలువైనది. ఎంతో వేల కుటుంబాలలో, వేల కమ్యూనిటీ సభ్యుల ముఖాల్లో చిరునవ్వులు ఆ, పూయిస్తుంది మీరు చేసే దానము. ప్రతి ఒక్క పైసా కమ్యూనిటీ అభివృద్ధి కొరకే కేటాయిస్తామని చెప్పి మా స్వాతి మహిళా సంఘ తరఫున మిమ్మల్ని అందరూ కూడా వేడుకుంటూ, అందరూ కూడా ముందుకు వస్తారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు అందరూ కూడా. Thank you.